Hello food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి కషాయం. ఇది చాలా అంటే చాలా హెల్దీ డ్రింక్. ఇందులోని మిరియాలు, జింజర్లోని ఘాటు, అలాగే జీలకర్ర, ఇవన్నీ బాడీకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్. అసలే రైనీ సీజన్, ప్రతి ఒక్కరికి గొంతులో నసనసగా, అలాగే జలుబు వచ్చినట్టు, కాఫ్ వచ్చినట్టు ఈ సిమ్టమ్స్ అన్ని కనిపిస్తుంటాయి కదా. ఒక్కసారి మీరు ఈ కషాయాన్ని చేసుకుని తాగండి, చిటికలో మీకు తగ్గిపోతుంది. అసలే ఇప్పుడు కరోనా అని భయపడుతున్నాం అందరం, అలాంటి కరోనాని కూడా తరిమి కొట్టేస్తుంది అంత హెల్తీ డ్రింక్. కరోనాని మన దగ్గరికి రానికుండా చేయాలంటే మెయిన్ గా డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే గొంతు ఎప్పుడు తడిగానే ఉండాలి, అస్సలు ఆరిపోకూడదు అని చెప్తున్నారు. సో అలాగే వాటర్ కంటెంట్ కూడా మన బాడీకి చాలా ఇంపార్టెంట్. దాంతో పాటు ఈ కషాయాన్ని మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకున్నారంటే అసలు ఫుల్ హెల్త్ ని మెయింటైన్ చేస్తారు. ఈ కషాయం తాగడం వల్ల మనకు ఇమ్యూన్ బూస్టింగ్ కూడా, అంత మంచి డ్రింక్. అసలు మీరు ఒక్కసారి దీన్ని ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, డైలీ టూ టైమ్స్ కాదు, అసలు డైలీ త్రీ టైమ్స్ కూడా అడిగేస్తారు, అంత హెల్తీ డ్రింక్. అసలు కషాయం అబ్బా ఏం బాగుంటుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా మిమ్మల్ని దిగి మరీ చేయించుకొని తాగుతారు, అంత బాగుంటుంది. ఘాటుగా, తీయ తీయగా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో దాన్ని ఎలా చేయాలో, దాని సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మీకు ఎన్ని గ్లాసెస్ కషాయం చేసుకోవాలనుకుంటున్నారో అన్ని గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇమికిపోతుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఉడికేలాగా చేసుకోవాలి. అంతలోపు మనము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. అలాగే వన్ స్పూన్ మిరియాలు కూడా. ఇప్పుడు దీన్ని బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం చిన్నగా చాప్ చేసి పెట్టుకునేది ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. దీన్ని కూడా బాగా దంచుకోవాలి. చూసారా, ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకునే దాన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఇలా వాటర్ బాగా మరుగుతూ ఉండగా మనం చేసుకున్న దాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు. ఇలా టూ మినిట్స్ ఉడికించుకొని దాంట్లో ఒక స్పూన్ బెల్లంని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ దాకా బాగా ఉడికించాలి. కషాయం బాగా ఘాటుగా ఉంటుంది కాబట్టి బెల్లంని యాడ్ చేస్తున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అది ఎక్కువ ఘాటుగా ఉంటుంది కాబట్టి జనరల్గా బెల్లంతోనే తీసుకుంటారు. ఇలా ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి.
చూసారా, హెల్దీ హెల్దీ కషాయం రెడీ. మనకు బాగా జలుబు వచ్చినప్పుడు కానీ క్లైమేట్ చేంజ్ అప్పుడు కానీ దీన్ని రోజుకు టూ టైమ్స్ లాగా తీసుకుంటే చాలా అంటే చాలా ఉపశమనంగా ఉంటుంది కదా. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. బై the way, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.